నాగలిగిద్దలో ఇండ్ల మధ్యలో ఖననాలు ఆపాలని గ్రామస్తుల ఆందోళన. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నాగల్గిద్ద మండల కేంద్రంలో నివాసాల మధ్యలో జరుగుతున్న ఖననాలు నిలిపివేయాలని గ్రామవాసులు శనివారం ఉదయం ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామానికి చెందిన కొందరు ఇండ్ల మధ్యలో ఇటీవల మరణించిన వృద్ధురాలి అంత్యక్రియలు నిర్వహించి ఖననం చేశారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇండ్ల మధ్యలో అంత్యక్రియలు చేపడుతుండటంతో తాము తీవ్ర అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఖననం చేసిన చోట పందికొక్కులు శవాలను బయటికి తీయడంతో తీవ్ర దుర్గంధం వెదజల్లి వ్యాధుల ప్రబలే అవకాశం ఉందని వాపోయారు. ఉన్నతాధికారులు స్పందించి మండల కేంద్రంలో ఇండ్ల మధ్యలో జరుగుతున్న ఖననాలు నిలిపివేయాలని, ఖననాలు చేస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు వాపోయారు.
మీడియాకు నమస్కారం. గిద్ద మండల్ నాగలిగిద్ద, నా పేరు వెంకట సాగర్ అని చెప్పేసి. ఇప్పుడు కనిపించే ఇల్లు నాదే సార్, అది కనిపించే ఇల్లు నాదే. ఈ పక్కన ఇల్లు ఏంటంటే ఒక టీచర్ది, విద్యాలయ విద్య చెప్పే ఒక పంతులు గారిది. ఇంకో ఇక్కడ షెడ్డు కూడా ఇక్కడ ఇక్కడ పక్కన కూడా లెఫ్ట్ సైడ్లో ఎదురుగా కూడా ఈ ఇండ్లని మాయ అన్నట్టు. ఈ ఇండ్ల మధ్య లోపల ఆయన ఒక గురువు, గుడిలో ఒక పూజారి, ఆయన కొడుకు ఒక విద్యాలయానికి ఒక రిటైర్మెంట్ తీసుకున్న టీచర్, వాళ్ళ కాక వాళ్ళ బాబాయ్ కూడా ఒక టీచర్, సంగారెడ్డిలో ఉంటాడు అతను విశ్వనాథ్ అని చెప్పేసి. ఈయననేమో మనోహర్ టీచర్ అని నారాయణఖేడ్లో ఉండేవాళ్ళు. వాళ్ళ నాయననేమో నాగలిగిద్ద ఒక గుడిలో పూజారి అన్నట్టు. వీళ్ళ భార్య మొన్న మనోహర్ టీచర్ అన్న వాళ్ళ అమ్మ మొన్న ఎంత ఒక త్రీ డేస్ ముందు చనిపోయింది అన్నట్టు. చనిపోతే వాళ్ళు ఎక్కడో పెట్టుకునే వాళ్ళు అక్కడ తీసేసుకొని రోడ్ నడి రోడ్డు మీద వాళ్ళ అమ్మ కదా, కన్న తల్లికి ఒక పూజారిగా ఉండి, ఒక ఒక ఏది టీచర్గా ఉండి, ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉండి వాళ్ళు ఈ రోడ్డు మీద ఖననం చేయడం ఎంతవరకు నిజము సాధ్యము, ఎంతవరకు మంచిదని చెప్పేసి ఇక నేను ఒకటి చెప్తున్నాను. ఇది మానవత్వం చాటాలి. మానవత్వం ఇది ఒక టీచర్ చేసే, ఒక అన్పడ్లు చేసే సమస్య విషయం వేరే, కానీ ఒక టీచర్ చేసే పని కాదు కదా ఇది. వాళ్ళ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇట్లాంటి సమస్యలు తీసుకొచ్చి మొత్తం ఊర్లంతా మొత్తం గందరగోళం. ఇప్పుడు వీళ్ళంతా రో రోగాలకు గురి అవుతున్నారు. ఇంకోటి వర్షాలు పడితే అక్కడ మొత్తం పందికొక్కులు, ఇంకోటి ఎలుకలు దవ్వడము, ఇక అది కంపు వాసన ఏరకి ఏర. విలేజ్ సెక్రటరీ కాడికి పోయినాము, ఎంఆర్ఓకి చెప్పేసి ఇంతకుముందు మొత్తం ఊర్లో పెద్ద మనుషులకు సహా వాళ్ళు ఎవరికి చెప్తే కూడా వినకుంటే ఇది మా స్థలము, మా స్థలం, మా స్థలం అని చెప్పేసి, మీ స్థలము ఊర్లో పక్క లేదు నాయన, మీ స్థలం ఉండేది వాళ్ళు అమ్ముకున్నారు. అమ్ముకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు మీద పెడుతున్నారు వాళ్ళు. దీనికి మేము ఏంటంటే ప్రతి ఆఫీసర్లో కూడా ప్రతి వాళ్ళకు కూడా మనం చెప్తా ఉంటే కూడా ఎవరు పట్టించుకునే నాదులు లేరు. ఎవరు వస్తే కూడా ఊర్లో ఎవరు పెద్ద మనుషులు చెప్తామంటే నువ్వేం చెప్పడానికి నావేం చెప్పడానికి ఒక నలుగురు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొద్దిగా మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కొట్టడానికి, తిట్టడానికి, రౌడీజం చేయడానికి బస్ అదే ఒకటి సమస్య అయ్యి ఎక్కడ పడితే అక్కడ బాతుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నా అంటే సార్, ఇప్పుడు ఉన్నంత అధికారులు, ఇప్పుడు మండల్ కదా ఇది హెడ్ క్వార్టర్, ఇది హెడ్ క్వార్టర్ మండల్లోనే ఇట్లాంటి సబ్జెక్ట్ ఇక ఇంటి మధ్యలోనే ఖననం జరుగుతుంటే ఇక వేరే గ్రామాలలో మరి ఎట్లాంటి సబ్జెక్ట్ ఉంటుంది సార్ ఇది?
ఇప్పుడు మీరు ఏమంటారు లాస్ట్?
ఇక్కడ ఆఫీసర్లు అందరూ ఉండడానికి అవి కూడా ఇట్లా నడుస్తుందంటే మరి ఇక మనం ఏం చేయడానికి సమస్య లేదు. ప్రభుత్వం దీని గురించి స్పందించాలి.
ఇది తీసి తీసేపియాలి. ఇది నాది ఓపెనర్ అది. ఇంకొకటి ఏం లేదు సార్. ఇక్కడ ఏ- ఏముంటుంది చూడు, చూస్తున్నారు కదా, మొత్తం ఇండ్ల మధ్యలో ఇది అన్ని.
నా పేరు Shankar, ex G P member, Nagalgidda village. మొన్న జరిగిన విషయం కానీ గతంలో ఉన్నటువంటి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇంట్లోకు గ్రామంలో అందరు అధికారులు స్పందించి దీనికి వెంటనే చర్య తీసుకోవాలని కోరుతున్నాను.